కూడా వైస్ ఛాన్సలర్ తోటి ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెట్టారు. 4 తారీఖు నాడు ఒక ఆర్డర్ కాపీ వచ్చింది నోటిఫికేషన్స్ కోసం. అయితే సార్, ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఆర్డర్ వచ్చినప్పటి నుంచి మాకు నిద్రాహారాలు కరువు అవుతుంది సార్. వయసు రీత్యా కొంతమంది, యవనంలో ఉన్న కొంతమంది రకరకాల సమస్యలతో వేదనకు గురవుతూ ఉన్నారు. ఎందుకంటే నోటిఫికేషన్స్ వస్తూ ఉన్నాయి. నోటిఫికేషన్స్ వచ్చే ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు తగిన హామీ ఇచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఈ మా సమస్యల గురించి, మా రెగ్యులరైజేషన్ గురించి, మా జీతభత్యాల పెంపుదల గురించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చినారు. చాకలి ఐలమ్మ యూనివర్సిటీలో కూడా పెద్ద ఎత్తున పెద్ద పబ్లిక్ మీటింగ్లో ఎంఐఎం మిత్రులు మాట్లాడారు. తర్వాత బీజేపీ, కాంగ్రెస్, అన్ని రకరకాల పార్టీల వాళ్ళు అసెంబ్లీలో, కౌన్సిల్లో, పబ్లిక్ మీటింగ్స్లో మా సమస్యలు తీసుకొచ్చినారు. మా సంఘ నాయకులు కూడా ముఖ్యమంత్రి గారిని కలిసినారు. సార్ ఏమన్నారంటే, మీ కాంట్రాక్ట్ టీచర్ల సమస్యకు పరిష్కారం ఇచ్చిన తర్వాతనే మిగతా తదనంతర కార్యక్రమాలు జరుగుతాయి చెప్పినారు. కానీ అందుకు విరుద్ధంగా ఏమైందంటే, ముందు నోటిఫికేషన్ సంబంధించినటువంటి గైడ్ లైన్స్ ఇచ్చినారు. ఈ గైడ్ లైన్స్ మీరు నోటిఫికేషన్ ఇవ్వండి, మాకు కాదు, మీ ద్వారా ప్రభుత్వానికి మేము తెలియజేసుకుంది ఏం సార్ అంటే, యూనివర్సిటీలలో, అన్ని యూనివర్సిటీలలో కాంట్రాక్ట్ టీచర్లు అనే సంఖ్య ఎక్కువ ఉంది, వాళ్ళ ద్వారానే యూనివర్సిటీలు నడుస్తూ ఉన్నాయి. సార్, నిజానికి చెప్పాలంటే పాలమూరు యూనివర్సిటీలో వచ్చినప్పుడు రెగ్యులర్ టీచర్లు 8 మంది ఉన్నారు సార్. 2008-9లో మేము 50 మంది ఉంటున్నాం. ఇప్పుడు రెగ్యులర్ టీచర్స్ 20 లోపు ఉన్నారు, మేము 90కి పైగా ఉన్నాం. అంటే టీచింగ్తో పాటు మేము రకరకాలుగా వివిధ హోదాలలో పనిచేస్తాము. ఒక్క రిజిస్ట్రార్, వీసీ పోస్టులు తప్ప మిగతా దాదాపుగా అన్ని పోస్టులలో అన్ని అదనపు బాధ్యతలు మేము స్వీకరిస్తాము. ఏమనుకుంటామంటే యూనివర్సిటీ మాది, యూనివర్సిటీ ద్వారా మేము బతకగలుగుతామనేటువంటి ఒక ఉద్దేశంతో ఉన్నాము. ఇప్పుడు ఏమైంది సార్ అంటే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరో ఒకరు వస్తారు. వచ్చిన తర్వాత మేము fish out of the water అవుతాం. మా గతంలో జరిగినటువంటి బెటర్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. ఇంతకుముందు ఒకసారి ఇంటర్వ్యూస్ జరిగినాయి, నోటిఫికేషన్ వచ్చింది, ఇంటర్వ్యూస్ జరిగినాయి. ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి, అప్పటికే పనిచేస్తున్నటువంటి సీనియర్ టీచర్లు ఉన్నాము. All were qualified, PhD NET ఉన్నటువంటి నలుగురు ఇంటర్నల్ క్యాండిడేట్స్ కాదని చెప్పి వేరే ఆయన, ఒక ఆయన ఉద్యోగం చేయలేదు. అట్లా కామర్స్లో, తెలుగులో, పొలిటికల్ సైన్స్లో, మైక్రోబయాలజీలో. అయితే ఏమైతే సార్ అంటే, వచ్చిన తర్వాత వేరే వాళ్ళు వచ్చి కూర్చున్న తర్వాత మేము బయటికి పోవాల్సిన అవసరం వస్తే చాలామంది బయటికి పోయింది, రోడ్ల మీద పడిపోయినారు. భార్య ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర. పాపం ఇంద్రకరణ్ రెడ్డి పరిస్థితి ఏంటంటే చాలా దీనమైన పరిస్థితి. ఇప్పుడు నాకు వ్యక్తిగతంగా సార్ 57 సంవత్సరాల వయసు ఉంది. ఇప్పుడు నేను ఎటు పోగలుగుతా? నోటిఫికేషన్ వస్తుందో, రోస్టర్ ఫిట్ అవుతామో కామో, ఇది ఎవరికి వస్తారో, ఎవడో మేము ఆశలు పెట్టుకొని వస్తే ఎవడో డేగలాగా వచ్చి తనుకొని పోతాడు. ఇది మాకు వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా ఎదురయ్యేటువంటి పెద్ద సమస్య ఉంది సార్. ఈ జీవోను ఇంప్లిమెంట్ చేసే ముందు, నోటిఫికేషన్ చేసే ముందు మా సమస్యని పరిష్కరించాలని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి మేము కోరుతున్నాం సార్. ఇది ఒక పాలమూరు Universityలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 12 Universityలలో ఇదే సమస్య. నిజానికి సార్, ఆందోళన అన్ని రకాల క్వాలిఫికేషన్స్, ఎలిజిబిలిటీస్ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలాసార్లు మాట్లాడినారు, అధికార పక్షంలో ఉన్న వచ్చిన తర్వాత మాట్లాడినారు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము పెంక మీద ఉంటుంది, ఇప్పుడు పొయ్యిలో పడ్డట్టుంది మా పరిస్థితి. దయచేసి ఏంటంటే పెద్ద హృదయంతో మీరు ముఖ్యమంత్రితో కానీ ఇతరత్రతో కానీ చర్చలు జరిగినప్పుడు కూడా కాంట్రాక్ట్ టీచర్ల సమస్యలను దృష్టిలో పెట్టుకొని మీరు రెగ్యులైజ్ చేయండి. రెగ్యులైజ్ చేసే అవకాశం ఉన్నది. గౌరవ పిఎల్ విశ్వేశ్వరరావు సార్ మాట్లాడినారు, సుదర్శన్ రెడ్డి సార్ జస్టిస్ మాట్లాడినారు, చంద్రకుమార్ సార్ కూడా మాట్లాడినారు. ఈ టీచర్ని రెగ్యులైజ్ చేయడం వల్ల సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ ఏ రకమైన ఛాలెంజెస్ రావు. ఉమాదేవి వర్సెస్ కర్ణాటక కేసు, ఇంకా రకరకాల కేసులు చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు ప్రకటించారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి సార్ మాట్లాడినారు. ఈ తెలంగాణలో ఉన్నటువంటి పౌర సమాజంలో ఉన్న పెద్దలందరి ద్వారా ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోయినాం. అన్ని మీటింగ్లు పెట్టినాము, రకరకాల సమస్యలు, రోజు జీవన్మరణ.